Friends, welcome back to Raj shop vlogs. ఈ రోజు అయితే నేను కంప్లీట్ గా bangles గురించి చెప్దామని వచ్చాను. మొత్తం bangles గురించి మీకు డీటెయిల్ చెప్తాను. మనకు ఒకరు అడిగారు, అన్న bangles ఎలా తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి అని అడిగారు కాబట్టి వారి కోసం నేను వీడియో చేస్తాను. అలాగే కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టుకునే వాళ్ళకు bangles ఏ విధంగా తేవాలి, ఏ సైజులు తేవాలి, ఏ కలర్స్ తేవాలి, ఏ డిజైన్స్ తేవాలి అని వాళ్ళకు ప్లానింగ్ ఉండదు. వాళ్ళు ఏది పడితే అది తెచ్చుకోవడం వల్ల దాని ఆ స్టాక్ అలా ఉంటుంది. దాంట్లో రొటేట్ సేల్ కాక కొంచెం బాధపడుతుంటారు. వారు కూడా ఈ వీడియో చూడండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను వాటి గురించి క్లీన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నా షాపు కాబట్టి నా షాప్ ఇది మొత్తం bangles సెర్చింగ్ చేశాను. మన షాప్ ఉంది, నా అనుభవంతో నేను గమనించిన విషయాలు, తెలుసుకున్న విషయాలు కూడా మీకు షేర్ చేస్తాను. మొత్తం వీడియో చూడండి, వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ bangles తీసుకోవాలని అంటే మనం ఫస్ట్ bangles తెచ్చుకోవాలి అన్నప్పుడు మీరు ఖచ్చితంగా మూడు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి bangles కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైజెస్ చూడండి. సైజెస్ అంటే 22 నుంచి 210 వరకు సైజెస్ ఉంటాయి. ఆ సైజులు ఏంటో నేను చెప్తాను, మీరు చూడండి. 22 సైజ్ అంటే ఇది చిన్న పిల్లలు చిన్నగా ఉంటుంది. 22 సైజ్, 0 సైజ్. ఈ 22 సైజు, 0 సైజు. ఇందులో మనం పూల గాజులు అవి ఇవి తెచ్చుకోవచ్చు. ఇది 22 సైజు, ఈ 22 సైజ్ ఇది. అలాగే మీకు 24 సైజు పెడతాను. 24 సైజ్ ఏమో ఇది, ఇది 24 సైజ్, ఇది 24 సైజ్, ఇది 24 బాగా సేలింగ్ అయ్యే సైజు. 24 సైజు కూడా సేలింగ్ అవుతుంది బాగా. అలాగే మీకు ఒకటి 26 సైజు పెడతాను ఇప్పుడు. 26 కూడా మీకు 26 సైజ్, ఇది 26 సైజు bangle. ఇది 26 సైజు. ఈ 26 సైజు బాగా సేల్ అవుతుంది. 24, 26 ఇది ఖచ్చితంగా ప్రతి డైలీ సేల్ అయ్యే ఐటమ్ మాత్రం 26, 26, 24 ఐటమ్ బాగా అడుగుతారు. ఈ 26 సైజు. ఇంకొకటి 28 ఉంటుంది. 28 సైజు కూడా ఉంటుంది. 28 సైజు మీకు ఇప్పుడు నేను చూపెడతాను చూడండి. ఇది 28 సైజు కొంచెం పెద్దగా ఉంటుంది సైజు. 28 సైజు ఇది 28, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది ఎక్కువ అంటే ఎప్పుడో ఒకసారి అడుగుతూ ఉంటారు. ఇక అక్కడ ఏరియాని బట్టి మన షాప్ ఏడున్నది, మీరు షాప్ ఏడ పెట్టుకున్నారా, లొకేషన్ లో ఏం అడుగుతున్నారు ఎక్కువ, 24 సైజ్ అడుగుతున్నారా, 22 అడుగుతున్నారా, 26 అడుగుతున్నారా, 28 అడుగుతున్నారా. అలాగే ఇలా 210 కూడా ఉంటుంది. 210 కూడా చూపిస్తారు చూడండి. ఇది 210 సైజు, దగ్గర 210 సైజు. ఈ 210 సైజు కూడా అడుగుతారు. ఇది పెద్ద ఉంటది, ఇక కంప్లీట్ పెద్ద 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 ఉన్న పెద్ద సైజు అనమాట ఇది 210. ఇది కూడా ఎప్పుడో ఒకసారి అడుగుతా ఉంటారు. ఇలా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 22 అండ్ 24, 26, 28, 210. ఇందులో మనం తీసుకోవాల్సిన సైజులు ఇవి గాజులు. ఇందులో మనం పూల గాజులలో సైజులు తీసుకోవచ్చు. పూల గాజులు 2 డజన్లు వస్తాయి. ఇలా 2 డజన్ల బాక్సింగ్. ఇవి రెగ్యులర్ యూజ్ అనమాట. ఇందులో అన్ని రకాల సైజులు ఉంటాయి. ఈ పూల గాజులు ఇవి రెగ్యులర్ యూజ్. రెండు డజన్ల బాక్స్ ఉంటుంది. ఇది పెద్ద బాక్స్ ఇది. అలాగే మీకు ఫ్యాన్సీలలో, పెళ్లిళ్ళ, ఫంక్షన్లలో ఎటైనా పోయినప్పుడు ఇందులో కూడా కొంచెం అఫీషియల్ bangles ఉంటాయి. ఇవి ఇవి మనం ఒక డైన్ ప్యాకింగ్ అన్నమాట. ఇవి ఒక్కొక్క డైన్ వస్తాయి. అఫీషియల్ ఉంటాయి ఇవి. పండుగలకు, ఫంక్షన్లకు, పెళ్లిళ్ళకు తీసుకోవడానికి ఇందులో ఒక డైన్ ప్యాకింగ్ వస్తుంది. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే 24 అండ్ 26 బాగా తెచ్చుకోండి. ఎందుకంటే 24 26 అనేది నార్మల్ ఇది అనమాట. ఎందుకంటే ఒక బండ గుర్తు పెట్టుకోండి. 24 26 అనేది రెగ్యులర్గా పోతాయి ఐటమ్. నేను గమనించిన మన దగ్గర అయితే మన షాపులో వచ్చి ఎక్కువ రోజు అడిగేది ఏంటంటే bangles 24 26, 24 26. ఇక 28 210 కూడా అడుగుతారు, 22 కూడా అడుగుతారు. కాకపోతే ఏంటంటే తక్కువ. కాబట్టి మీరు ఏం చేయాలంటే 26 ఒక 2 తెచ్చుకోండి, 24 26 ఒక 5 తెచ్చుకోండి. అలా ప్లాన్ చేయండి. ఎందుకంటే మీకు కూడా తొందరగా సేల్ అవుతాయి. 24 26 ఐటమ్ సేల్ అవుతాయి కాబట్టి ప్లాన్ చేసుకున్నట్ల. దాంట్లో మీరు పూల గాజులు అంటే 2 ఏళ్ళ బాక్స్ వస్తుంది. రెగ్యులర్ నార్మల్ రేట్లు రెగ్యులర్గా వస్తాయి మీకు పూల గాజులు 2 2 బాక్సులు. ఈ పూల గాజులలో ఈ కలర్స్ లో మీరు చాలా కలర్స్ తెచ్చుకోవాలి. ఇలా కలర్స్ అంటే ఇప్పుడు ఇది బ్లూ ఉంది, ఇది పూల గాజు మనకు రెగ్యులర్ యూజ్ ఇవి. ఇందులో మీరు బ్లూ, తర్వాత మెరూన్, రెడ్, గ్రీను, ఎల్లో, ఇలాంటి కలర్ పూల గాజులలో ఇలాంటి కలర్ తెచ్చుకోండి. పూల గాజులు 2 2 డజన్ల బాక్సులలో ఇట్లా మంచిగా అన్ని వస్తాయి కలర్స్. ఇలాంటి కలర్స్ అన్ని తెచ్చుకోండి. ఇవి 2 2 బాక్స్ డైలీ యూజ్ అవుతాయి మీకు. ఒక 7 most colours, most wanted colours అంటే ఒక బండ గుర్తు పెట్టుకోండి. Green, yellow, red and violet colour and pink colour. ఈ బండ గుర్తు పెట్టుకోండి. ఇలా ఇంకా కొన్ని కలర్స్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ యూజ్ కలర్స్. ఈ పూల గాజులు 2 డజన్ బాక్స్ వస్తుంది. ఇందులో సైజులు, ఇందులో ఫ్యాన్సీ గాజులలో మీకు రెయిన్ డ్రాపు, అలాగే ఇట్లా స్టోన్ బ్యాంగిల్స్, ఫ్యాన్సీ గాజులు డాండ్ ప్యాకింగ్ వస్తాయి. ఫ్యాన్సీ కొంచెం ఆఫీషియల్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ గా పెళ్లిళ్ళ ఫంక్షన్. ఇందులో మీరు తెచ్చుకోవాల్సినవి మెరూన్ సేమ్, అందులో కూడా maroon, green, red, black, black అయితే తక్కువ, రాణి కలరు, అలాగే పింక్ కలరు, ఇవి తెచ్చుకోండి. ఇవి బాగా సేల్ అవుతాయి. ఇందులో మనకు ఫ్యాన్సీలా lotus, rain drop, stone bangles, cutting model ఇవి తెచ్చుకోండి. ఇలాంటి డిజైన్స్ అన్ని తెచ్చుకోండి. ఇలా డిజైన్స్ తెచ్చుకుంటే మీకు రోజు రోజు సేల్ అవుతాయి, క్యాష్ రొటేట్ కూడా అవుతుంది. ఎక్కువ 24 26 తెచ్చుకోండి. 22 28 210 కొన్ని కొన్ని తెచ్చుకున్నా పర్లేదు. ఇలా ఈ ఐటమ్స్ అయితే మెయింటైన్ చేసుకోండి. bangles మీరు తెచ్చుకోండి. ఇలా కాకుండా మీరు బాక్స్ లో కూడా తెచ్చుకోవచ్చు. బాక్స్ bangles అంటే ఇలా వస్తుంది మీకు. ఇట్లా కొంచెం కొత్తగా మీకు అర్థం కాకపోతే ఇవి డబ్బులు కూడా పెట్టుకోండి. అలాగే బాక్స్ bangles కూడా తెచ్చుకోండి. ఇందులో మీకు ఒక 6 డైన్లు వస్తాయి. 6 డైన్లలో మీకు 28 ఒకటి వస్తుంది, 28 ఒక డైన్ వస్తుంది, 26 2 డైన్లు వస్తాయి. అలాగే 22 ఒకటి, 22 ఒకటి వస్తుంది, 24 2 డైన్లు వస్తాయి. 28 1, 24 2, 26 2, 22 1, ఇట్లా 6 డైన్లు వస్తాయి. ఇలా అన్ని కలర్లు వస్తాయి. మీకు ఒక కలర్ తెప్పించుకోండి, ఒక 6 బాక్సులు తెప్పించుకోండి, మీకు తొందరగా అర్థమైపోతుంది. ఒక 2-3 నెలల తర్వాత మీకే bangles ఏది రొటేషన్ అవుతుంది, ఏ కలర్ పోతుందని తెప్పించుకొని అట్లా ఈ బాక్స్ కూడా తెప్పించుకోవచ్చు. ఈ బాక్స్ మీకు 24 26 2 2 డైన్లు, 22 ఒకటి అయినా 26 ఒకటి అయినా వస్తుంది, మంచిగా సేల్ అవుతాయి. దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిందే ఇవి. ఇది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టే ఫ్యాన్సీ షాప్ లో మనము bangles తెచ్చుకునేటప్పుడు, bangles బిజినెస్ చేసేటప్పుడు సైజెస్ మాత్రం కంపల్సరీగా అన్ని సైజెస్ వల్ల కొన్ని సైజెస్ 24 26 సైజెస్ ఎక్కువ తెచ్చుకోండి. అవి కూడా తక్కువ తెచ్చుకున్నా పర్లేదు. రొటేషన్ అయితే అంటే మళ్ళీ మీకు అర్థమైన కూడా 2 మంత్స్ పోతే అర్థమైతే అప్పుడు అవి తెచ్చుకోండి. అలాగే పూల గాజులలో 2 2 బాక్స్ వస్తున్నాయి కదా, ఇలా డిజైన్స్ తెచ్చుకోండి, కలర్స్ తెచ్చుకోండి. మెరూన్, బ్లాక్, రెడ్ ఇలాంటి కలర్స్ తెచ్చుకోండి, డిజైన్ తెచ్చుకోండి. సేల్ అయితే అంటే డిస్ప్లే కూడా చేసుకోవచ్చు మీరు. మన షాప్ అయితే డిస్ప్లే చేశాను, ఇది ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి. మన డిస్ప్లే ఇట్లా డిస్ప్లే చేశాను, దీన్ని మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఐడియాను ఈ వీడియోలో మీకు పూర్తిగా బ్యాంగిల్ సెటప్ గురించి అర్థమైందని నేను అనుకుంటున్నాను. మనం అయితే కొత్తగా పెట్టుకునే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మీరు మన తెలిసిన వాళ్ళకు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పాపం కొత్తగా పెట్టుకుందాం అది ఏం తెలియదు అని ప్లానింగ్ తోటి ఉంటున్న వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి తెలిసిపోతుంది. తెలిసి వాళ్ళు కూడా అప్డేట్ అవుతుంటారు. కాబట్టి ఇప్పుడైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మాత్రం కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చిన్న పిల్లలకు bangles ఎలా ఉన్నాయో మరొక వీడియో చెప్తాను. Bye bye friends.